chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన కొత్తలో ఈ ఇక్కడ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని రాధాకృష్ణకి అప్పగించారు. అంటే రెండుసార్లు ప్రభుత్వాలు ఇక్కడి నుంచి మీరు తీసేయండి అని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఈయన తీయలేదు. కానీ ఇప్పుడు ఏమంటారంటే ఈ రోత మీడియా చేస్తున్న ప్రచారం నిజమని రుజువు చేస్తే ఆ ప్లాంట్ను మా సొంత ఖర్చుతో తొలగిస్తామని చెప్పి అంటారు. అవును, దానికి రుజువే ఉంది. ఇంకా మీకు ఎన్ఓసీలు, మీకు ఇచ్చిన ఎన్ఓసీలు రద్దు రద్దు చేస్తూ ఆదేశాలు కూడా ఇస్తే మీరు కోర్టుకు వెళ్ళారు, అది ఎప్పుడో తేలుతుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఇది మీరు తొలగించిన రుజువు చేయటానికంటే మీరు రుజువు చేయాలి మా మా ఈ ప్లాంట్ వలన ఎటువంటి ఆటంకాలు లేవు అని చెప్పి, అదొక అంశం. అది రెండోది, మా ప్లాంట్ వల్ల ప్రజలకు ఇబ్బంది కలిగిందని రుజువు చేస్తే దాన్ని జగన్ అండ్ కోకి ఇచ్చేస్తాం. ఇది చిన్నపిల్లవాడి వ్యాఖ్యలో ఉంది. మీరు ఆయన జగన్ రుజువు చేస్తే మీరు ఆయనకి ఇచ్చేస్తారా? ఇచ్చేస్తే ఆయన ఏం చేసుకుంటాడు? దాన్ని క్రాప్గా అమ్ముకోవాలా, దాన్ని నడుపుకోవాలా? అంటే ఇటువంటి ఇటువంటి వ్యాఖ్యలు లేకపోతే వ్యాసాల్లో వ్యాఖ్యలు చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించి చేస్తే బాగుంటుందనేది, బహుశా అది చేస్తే బాగుంటుందనేది ఒక అభిప్రాయం. సరే, ఇక అసలు విషయానికి వస్తే ఇది దీని నేపథ్యం కూడా ఒకసారి చూస్తే మనం దీన్ని సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు. ఎక్కడ? విజయవాడ హైవేకి పక్కనే వీటీపీఎస్కి అనుబంధంగా అనుబంధంగా అనమాట. ఎందుకంటున్నానంటే ఇది వీటీపీఎస్కి సంబంధించి వారికి సంబంధించి ఒక కాలువ ఉంది. ఆ కాలువ నేపథ్యం ఏంటంటే వీటీపీఎల్ వీటీపీఎస్లో ఈ దీనికి సంబంధించి కూలెంట్స్ అంటే ఇక్కడ వాటర్ని కృష్ణానదికి సంబంధించిన వాటరు వాళ్ళకి కావాలి. ఆ కృష్ణానది వాటర్ని తీసుకుంటూ వారు ఈ ఈ దీనికి సంబంధించి ఈ కండెన్సర్స్ని కూల్ చేయడానికి ఈ వాటర్ని వారు వాడుకుంటూ తిరిగి దానిని ఒక కాలువ ద్వారా కృష్ణానదిలోకి పంపిస్తారు. ఈ వాటర్ అంటే కూలెంట్లోంచి వచ్చే, అది కండెన్సర్ నుంచి వచ్చే వాటరు వేడిగా ఉంటుంది కాస్త. అది అది చాలా స్పష్టంగా మన కృష్ణానది బరాజ్ దగ్గరికి వెళ్తే అది మనం గమనించవచ్చు ఆ వేడి వాటర్ని. ఈ వాటర్ అన్ని తిరిగి కృష్ణానదిలోకి పంపించడానికి కాలువ తవ్వారు. ఈ కాలువ దగ్గర దాదాపు ఎనభై మీటర్ల పరిధిలో ఒక ఒక రెగ్యులేటర్ని కూడా నిర్మించారు. ఇక్కడే అసలు సమస్య వస్తుంది. ఈ ఎనభై మీటర్ల రెగ్యులేటర్ నుంచి ఈ ఈ వాటరు తిరిగి కృష్ణానదిలో ప్రవేశించాలి. అయితే ఈ ఎనభై మీటర్ల విస్తీర్ణానికి సంబంధించి ఒక ముప్పై మీటర్ల వరకు కూడా అది రాధాకృష్ణ ప్లాంట్ కోసం chandrababu naidu గారు అనుమతిచ్చారు అక్కడ.
అలా అనుమతి ఇవ్వడం తప్ప అంటే తప్ప తప్ప అంటే ఈ ఎనభై మీటర్లు ఉంటే ఫ్లో అనేది కాస్త వేగంగా జరుగుతుంది, సజావుగా జరుగుతుంది. కానీ ఈ ముప్పై మీటర్లకు వచ్చేటప్పటికి ఈ పవర్ ప్లాంట్ ఉండటం వలన ఈ ఫ్లోకి ఆటంకం కలుగుతోంది. అంటే కృష్ణానదిలోకి కలవలసిన వాటరుకి ఫ్లోకి ఆటంకం కలుగుతోంది. ఇలా ఆటంకం కలగటం కలగటమే కాకుండా ఈ రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్లో పవర్ జనరేషన్కి మామూలుగా ఉన్న నీటి మట్టం కన్నా కూడా ఒక ఇంచుమించు ఒక మీటరు పైనే, దాదాపు సుమారు ఒక మీటరు ఎత్తు వరకు నీరు ఉంటే వీరి కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. కాబట్టి ఏంటంటే వీరు వీరు ఉద్దేశపూర్వకంగా కొంత ఎత్తును మెయింటైన్ చేస్తున్నారు వాటర్ లెవెల్కి. ఇలా ఎత్తును మెయింటైన్ చేయటం వలన ఈ వాటరు ఫ్లో అనేది సజావుగా జరగకపోగా అక్కడ ఆగిపోయి అది మళ్ళీ కొంత ప్రవాహం వెనక్కి తన్ని కండెన్సర్ సామర్థ్యాన్ని తగ్గిస్తోంది. ఫలితంగా ఈ విద్యుత్ ఉత్పాదన అనేది వీటీపీఎస్లో తగ్గుతోంది. ఎంత తగ్గుతోంది? వాళ్ళ అంచనా ప్రకారం రోజుకు దాదాపు పది లక్షల యూనిట్ల విద్యుత్ అనేది అక్కడ తగ్గిపోతుంది అనేది వీటీపీఎస్ వాదన. అంటే వీటీపీఎస్ వాదన అంటే వీటీపీఎస్ సంబంధించి ఎవరైనా అధికారికంగా ఇట్లా నిర్ధారించి చెప్పారా అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి రెండు వేల రెండు రెండు వేల నాలుగు మధ్యన ఈ వీటీపీఎస్కి సంబంధించి ఏపీ జెన్కోకు సంబంధించి చైర్మన్గా ఉన్న పార్థసారథి గారు, ఆయన అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాస్తూ ఈ రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ అనేది మాకు ఒక అడ్డంకిగా మారింది, ఈ ప్లాంట్లోంచి ప్లాంట్ దగ్గర నీరు ఆపడం వలన మాకు ఈ కండెన్సర్ సామర్థ్యం తగ్గుతుంది, ఉత్పత్తి తగ్గిపోతుంది, రోజుకి పది లక్షల యూనిట్లు మేము నష్టపోతున్నాం అని చెప్పి ఆయన ఒక లేఖ కూడా రాశారు. అప్పట్లో ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే రెండు వేల ఒకటి మార్చి అలాగే మార్చ్ రెండు వేల ఒకటి మార్చి ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఒకటి జులై ఒకటి మధ్య కాలంలో దాదాపు ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు ఐదు మిలియన్ యూనిట్ల విద్యుత్తును వీటీపీఎస్ నష్టపోవాల్సి వస్తుంది అని పార్థసారథి గారు తన లేఖలో రాశారు. అప్పట్లో ఆయన అంచనా ప్రకారం దాదాపు ఈ ఈ చిన్న పవర్ ప్లాంట్ వలన రాధాకృష్ణ గారికి వచ్చే లాభం ఎంతో తెలియదు, కానీ వీటీపీఎస్కి వచ్చే నష్టం మాత్రం రోజుకు పది లక్షల యూనిట్లు అని చెప్పి, ఇది మనం చెప్పడం కాదు, ఆనాటి జెన్కో చైర్మన్ సిఎండి పార్థసారథి గారు లేఖలోనే అధికారికంగా తెలియజేశారు. అప్పుడు ఆ ఆ లెక్కను చూస్తే, ఆయన ఇచ్చిన అంచె లెక్కల గణాంకాల ప్రకారం చూస్తే ఇక్కడ ఈ ప్లాంట్ వలన విటిపిఎస్ ఏడాదికి నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల మేరకు నష్టపోతుంది ఆ రోజుల్లో. అంటే అప్పుడు యూనిట్ సుమారుగా మూడున్నర ఆ రేంజ్లో ఉండే రోజుల్లో, కానీ ఇప్పుడు కాస్త పెరిగింది కాబట్టి ఈ నష్టం ఇంకా పెరుగుతుంది. అంటే సుమారుగా మీకు సంవత్సరానికి ఈ చిన్న ప్లాంట్ వలన, రాధాకృష్ణ గారి చిన్న ప్లాంట్ వలన నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల నష్టం వస్తుందని చెప్పి పార్థసారథి గారు ఒక అంచనా వేశారు. ఆ లెక్కన ఈ ఇరవై సంవత్సరాలు చూస్తే ఈ నష్టం అనేది దాదాపు రెండు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు. అంటే సింపుల్గా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇంటూ ఇరవై ఏళ్ళు ఇంటూ ఇరవై చేస్తే అది దాదాపుగా రెండు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలుగా కనిపిస్తోంది. అంటే ఇదంతా కూడా ఇరవై ఏళ్లుగా వీటీపీఎస్ జనరేషన్ తగ్గిపోవటం వలన, అంటే విద్యుత్ తగ్గిపోవటం వలన నష్టపోయింది. ఈ నష్టానికి కారణం ఎవరంటే రాధాకృష్ణ గారి చిన్న పవర్ ప్లాంట్. అంటే పవర్ ప్లాంట్ చిన్నదైనప్పటికీ కూడా దాని ప్రభావం తీవ్రత, నష్ట తీవ్రత చాలా ఎక్కువగా ఉందని చెప్పి ఆ పార్థసారథి గారి అభిప్రాయం. ఇదే గమనించి ఇద్దరు ముఖ్యమంత్రులు దీనిని అక్కడి నుంచి తొలగించాలని చెప్పి ప్రయత్నించినప్పటికీ కూడా అది సాధ్యం కాలేదు. ఇది ఒక అంశం అయితే, రెండో అంశం ఏంటంటే ఈ కాలువకు సంబంధించి నిజంగా ఇది ఒక బాటిల్ నెగ్గా దీన్ని మనం భావించాలి. అంటే ప్రవాహం వస్తున్నప్పుడు దానిని నిరోధించే ఒక అడ్డంకిగా ఈ పవర్ ప్లాంట్ మారిందనే భావనను నిపుణులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఫ్రీ ఫ్లో జరిగిపోవాలి కృష్ణానదిలోకి, కానీ జరగటం లేదు. ఇలా జరగట జరగకపోవటం వలన నష్టం జరుగుతుంది. ఇదే ఇంకో నష్టం ఏంటంటే, ఇక్కడ విషయం ఏంటంటే ఇదే వీటీపీఎస్ కాలువకు సంబంధించి మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మీకు బుడమేరు నదికి సంబంధించి, బుడమేరుకి సంబంధించి నది అనకూడదు దాన్ని, బుడ బుడమ ఏరు అంటే అదొక ఏరు. అది ఆ మీకు ఈ జీకొండూరు, ఆ మైలవరం ప్రాంతాలు మీకు వర్షాలు పడితే ఒక ఏరులాగా ఈ వాటర్ అంతా ప్రవహిస్తూ, అది గతంలో ఆ వాటర్ సహ సహజమైన తన సహజమైన మార్గం ఏంటంటే ఆ నీరంతా కూడా అది విజయవాడ వెలుపల నుంచి కొల్లేరులోకి వెళ్ళిపోయేది. అయితే అది ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత నష్టాన్ని పంటలకి అలాగే ప్రజలకు కూడా నష్టాన్ని కలిగి కలిగిస్తుండటంతో వెలగలేరు వద్ద ఆ ప్రవాహాన్ని అడ్డుకొని దానిని కృష్ణానదిలోకి పంపడానికి ఒక రెగ్యులేటర్ నిర్మించారు. దానికి పదకొండు గేట్లు, క్రస్ట్ గేట్లు ఉంటాయి. ఈ రెగ్యులేటర్ నిర్మించడం వల్ల ఏమైందంటే కృష్ణానదికి ఈ బుడమేరుకు సంబంధించి వరద వస్తే అది విజయవాడ వైపు రాకుండా ఈ దీని ద్వారా ఈ మన కొత్తగా నిర్మించిన రెగ్యులేటర్ ద్వారా అదేం చేస్తుందంటే వీటీపీఎస్ పక్క నుంచి వెళుతూ వీటీపీఎస్ కోసం నిర్మించిన కాలువ ద్వారా వీటీపీఎస్ కోసం నిర్మించిన ఈ కూలెంట్ వాటర్ పోవటానికి కాలువ ద్వారా అది కృష్ణా నదిలోకి వెళ్ళాలి. ఇక్కడ ఇంకో సమస్య ఎదురవుతుంది. ఈ బుడమేరు ప్రవాహం అనేది మొన్న ఈ మధ్యన ఒక ఒక ఫోర్ డేస్ క్రితం చాలా తీవ్రంగా వచ్చినప్పుడు ఆ నీటిని డైవర్ట్ చేయాలి అని చెప్పి ప్రయత్నించినప్పుడు ఈ బాటిల్ నెక్ దగ్గర చాలా ఇబ్బంది ఎదురయ్యింది. వీటీపీఎస్కి సంబంధించి నీ నీటితో పాటు దీనిని కూడా డిశ్చార్జ్ చేయాలి అంటే అక్కడ ఈ రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ కూడా ఒక బాటిల్ నెక్గా మారింది, దాంట్లో సందేహం లేదు. ఫలితంగా ఈ నీటి ప్రవాహం అనేది తగ్గడంతో బ్యాక్ వాటర్ మళ్ళీ ఈ ప్రవాహం వలన మొత్తం వీటీపీఎస్ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడుతోంది అని ఒక భావన. రెండోది, ఈ నీటి వలన అంటే ఇట్లాగా ఈ ఈ ఆ అడ్డంకులు ఉండటం వల్ల ఈ నీటి ప్రవాహానికి కృష్ణానదికి వెళ్ళటానికి ఉన్న అడ్డంకుల వలన ఈ ప్రవాహ ఈ ప్రవాహం మళ్ళీ వెనక్కి తన్ని వీటీపీఎస్కే కాదు అలాగే జీ కొండూరు, మైలవరం ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకు కూడా నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో ఏం చేశారంటే అక్కడ వెలగలేరు దగ్గర ఏర్పాటు చేసిన పదకొండు గేట్లను ఒకేసారి ఎటువంటి హెచ్చరికలు లేకుండా వాటిని ఎత్తివేశారు. ఫలితంగా విజయవాడలో దాదాపు సగ ప్రాంతం మునిగిపోయింది. అయితే ఈ మునిగిపోవటానికి ఈ పవర్ ప్లాంట్కి కారణం ఉందా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎంతో కొంత కారణం ఉంటుంది. పూర్తి పూర్తిగా కారణం కాకపోవచ్చు, ఎంతో కొంత కారణం ఇది కూడా. అంటే అనేక అనేక కారణాలంటే ఒక కారణం ఇది కూడా కావచ్చు అనే భావనను నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి పవర్ ప్లాంట్స్ అనేవి చాలా చిన్నవైనప్పటికీ కూడా నష్టాన్ని అపారంగా కలిగిస్తున్నాయి. కాబట్టి రాధాకృష్ణ లాంటి ఒక పాత్రికేయుడు, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి, ఆయన ఇటువంటి వాటి మీద కూడా కాస్త దృష్టి పెట్టి సొంత లాభం కొంత మానకం అని చెప్పి చెప్పారు. కాబట్టి ఆయన దీనిని వేరే చోటకి తొలగిస్తే బాగుంటుందేమోనన్న సూచనలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే నిజానికి ఈ పవర్ ప్లాంట్కి సంబంధించి మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే దీని ఏర్పాటుకు సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ పదమూడవ తేదీన ఐదు వందల ముప్పై రెండు జీవో నెంబర్ విడుదల చేశారు. అయితే ఈ జీవోలో ఏం చెప్పారంటే వాళ్ళు ఈ కూలింగ్ వాటర్ కెనాల్కు అంటే ఇది దీనికి సంబంధించి ఈ కూలింగ్ కెనాల్ వాటర్ దీని మీద ఎవరైతే నిర్మిస్తారో దానిని ఇప్పుడున్న ప్లేసులో కాకుండా జాతీయ రహదారి వైపు ఉన్న ఐలాండ్లో చేపట్టాలి అని చెప్పి స్పెసిఫిక్గా పేర్కొన్నారు. అయితే ఆ ఐలాండ్లో పెడితే నీటి ప్రవాహం అనిశ్చితంగా ఉంటుంది. ఇక్కడైతే పెరీనియల్, ఇక్కడైతే నిరంతరం twenty four hours three sixty five days నీరు వస్తూనే ఉంటుంది, జనరేషన్ చేసుకో చేసుకోవచ్చు, ఇది లాభసాటిగా ఉంటుంది. అయితే ఇలా చేయటం వలన ప్రవాహానికి అడ్డు తగిలి వీటీపీఎస్కి నష్టం జరుగుతుంది. అందుకని ఏంటంటే వీటీపీఎస్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ కాదు మీరు పెట్టాల్సింది, చిన్న ఐలాండ్ ఉంది అక్కడే పెట్టుకోమని చెప్తే దాన్ని ఉల్లంఘించి ఇక్కడ దాన్ని ఇది వీటీపీఎస్ కోసం ఏర్పాటు చేసిన ఈ ఎనభై మీటర్ల విస్తీర్ణంలో ఉన్న కాలువకు సంబంధించి అక్కడ ఏర్పాటు చేశారు. అక్కడ దాదాపు ముప్పై మీటర్లు దీనికి దీనికోసం పోయింది, ఈ ప్లాంట్ కోసం దాన్ని ఇక్కడ బ్లాక్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే దీన్ని ఎక్కడ నిర్మించాలో అక్కడ నిర్మించకుండా ప్రవాహానికి, అంటే వీటీపీఎస్కి ఇబ్బంది కలిగే విధంగా, నీటి ప్రవాహానికి అడ్డు తగిలే విధంగా దీన్ని నిర్మించారు.